తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. Secunderabad cantonment MLA BRS నేత లాస్య నందిత గారు రోడ్డు ప్రమాదంలో మరణించిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఈ ఘటనపై చర్చించేందుకు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు. నమస్తే సార్. సార్, ఇప్పుడు మనకి లాస్య గారు చనిపోయినట్లు తెలుస్తుంది కదా, సో దీనిపైన మీ యొక్క స్పందన ఏంటి?
ఉదయమునే పొద్దు పొద్దుగాలనే ఈ దుర్మరణ వార్త వినడం నిజంగా దిగ్భ్రాంతి గురి చేసింది. ప్రజానాయకురాలు, ఎందుకంటే కంటోన్మెంట్ ప్రజలు అత్యంతంగా ప్రేమించేది ఈ సాయన్న కుటుంబాన్ని, సాయన్న గారి కానీ ఆయన కుటుంబాన్ని కానీ అత్యంత అనుబంధం కలిగింది కంటోన్మెంట్. దురదృష్టవశాత్తు కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే తండ్రి సాయన్న గారు మరణించడం, తద్వారా వచ్చినటువంటి ఉప ఎన్నికల్లో ఆల్రెడీ రాజకీయంలో ఉన్నప్పటికీ విద్యార్థి దశలోనే ఉంది, బీటెక్ చేసి కూతురు లాస్య నందిత అనూహ్యంగా ఉప ఎన్నికల్లో తండ్రి మరణం తర్వాత తాను వారసత్వం తీసుకోవాల్సిన పరిస్థితులు, దాంట్లో ఆమె ఎన్నికల్లో పోటీ చేసి విజయడాకా మోగించడంతో పాటు ఎమ్మెల్యేగా మొదటిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టింది. సాధారణ ఎన్నికలు నిన్న 2023 డిసెంబర్లో జరిగినటువంటి ఎన్నికలు కూడా ఆమె అఖండ మెజార్టీతో గెలిచింది. రాష్ట్రం మొత్తం కూడా అనూహ్యంగా బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేక పవనాలు ఉన్నప్పటికీ అందులో కూడా అక్కడ కంటోన్మెంట్ నుంచి ఖద్దర్ గారి కూతురు పోటీ చేసినా కూడా విజయవంతంగా అత్యధిక మెజార్టీతో గెలిచింది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, సాయన్న గారు అయితేనేమి, సాయన్న గారి వారసత్వం తీసుకున్న లాస్య గారు కానీ కంటోన్మెంట్ ప్రజలకు సదా ముఖ్యంగా అక్కడ దిగువ మధ్యతరగతి కుటుంబాలు పేదరికంలో ఉన్నారు, చాలా మంది ఉంటారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కర్మాగారాల్లో, ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీ ఏరియాలో పనిచేసేటువంటి దినసరి కూలీలు ఉంటారు. వాళ్ళందరికీ కూడా చేదోడు వాదోడుకుంటూ వాళ్ళ బతుకులో భరోసాని ఇస్తూ వాళ్ళకి అనూహ్యమైనటువంటి సేవలు చేస్తూ మన్ననలు పొందుతూ సాయన్న గారు గత 25 అంటే 4 టర్ములకు ఎక్కువ టీడీపీ పార్టీ నుంచి గెలిచిన, బీఆర్ఎస్ పార్టీ వచ్చిన ప్రజలకు సేవ చేయడానికి వాళ్ళ జీవితాన్ని అంకితం చేశారు. అదే వారసత్వాన్ని తీసుకొని అంటే బీటెక్ లాంటి ఉన్నతమైన విద్య చదివిన సాఫ్ట్వేర్ అమెరికాలోకి వెళ్లకుండా ఆ పేద బడుగు వర్గాలకు సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లో ఉండి తన తండ్రి వారసత్వం నిలబెట్టుకుంటూ తన వ్యక్తిగతంగా కూడా పేద ప్రజల పట్ల ఎంతో ప్రేమను అనురాగాన్ని కలిగి ఉంటుంది లాస్య నందిత. దురదృష్టవశాత్తు మరి భగవంతుడు ఇంత మంచి వాళ్ళకు వెంటనే ఎందుకు తీసుకెళ్లారేమో, మృత్యు వెంటాడుతుందా అంటే నిజంగా కూడా గడిచిన 2 మాసాలలోనే అంటే ఎన్నికలు జరిగినటువంటి రిజల్ట్ వచ్చిన డిసెంబరు 23వ తారీఖు అంటే ఎన్నికల తర్వాత 23వ తారీఖు అనూహ్యంగా ఒక హాస్పిటల్ ఓపెనింగ్కి వెళ్ళడం, తిరిగి లిఫ్ట్లో దిగేటప్పుడు అధిక లోడ్ అవడం వల్ల లిఫ్ట్ ఒక్కసారిగా జామ్ అయిపోయి 3 గంటలు చాలా ఇబ్బంది పడి ఆ రోజు అంటే ప్రమాదం ఏం లేదు కానీ భయాందోళనకు గురి చేసి ఒత్తిడికి గురి చేసి అది ఆ రోజు అంత సీరియస్గా తీసుకోకుండా ఆ తర్వాత గత వారంలో నల్గొండలో బీఆర్ఎస్ పార్టీ బహిరంగ సభకు వెళ్ళి రిటర్న్ వస్తున్నప్పుడు కూడా ఆ ఎదురుగా వచ్చిన వాహనాన్ని అదుపు తప్పించే లోపు అది వెళ్ళి ఆ చెట్టుకు ఢీకొనడం, అక్కడ కూడా ప్రమాదం జరగడం, అప్పుడు కూడా ఆ ప్రమాదం జరిగినప్పుడు కూడా పెద్దగా దాని గురించి ఆలోచించకుండా ఈరోజు ప్రమాదం జరిగిన తర్వాత భయాందోళన గురవుతుంది. అంటే మృత్యు వెంటాడింది, సూచనలు చెప్పిందా అనిపిస్తుంది. అభిమానులు, కుటుంబ సభ్యులు కూడా ఆ విధంగా అనుకుంటున్నారు. ఈ రోజు తెల్లవారుజామున ఓఆర్ఆర్ రింగ్ రోడ్ మీద ఇప్పుడు కూడా ఎదురుగా వస్తున్న వాహనాన్ని ఎదురుగా వస్తున్న వాహనం లైట్లకు అది స్పీడ్ కంట్రోల్కు మరి అది ఎదురుగా ఏదో వచ్చింది.
సార్, తెల్లవారుజామున 120 కిలోమీటర్స్తో కారు వెళ్ళే అవసరం ఏమొచ్చింది?
యా, వాస్తవానికి ఓఆర్ఆర్ మీద స్పీడ్ లిమిట్ ఉంటుంది. సహజంగా స్పీడ్ గన్లు ఉంటాయి. స్పీడ్ గన్లు ఆటోమేటిక్ స్కాన్ చేస్తూనే ఉంటుంది. కానీ మరి అది ఉంటుంది స్పీడ్ అని ఇప్పుడు చెప్తున్నారు. ప్రాథమికంగా తెలవాల్సింది. మొత్తం మీద స్పీడ్తోనే ఉంటుంది వాహనాలు ఓఆర్ఆర్ మీద. జనరల్గా రష్ ఎక్కువ ఉండదు. అంటే రెగ్యులర్ రోడ్ మీద ఉన్నటువంటి ఆటంకాలు ఏమి ఉండవు కాబట్టి చాలా వరకు వెహికల్స్ స్పీడ్గానే వెళ్ళిపోతుంటాయి. అందులో ఒంటి గంట ప్రాంతంలో రష్ కూడా ఉండదు కాబట్టి స్పీడ్గానే ఉంటుండవచ్చు. స్పీడ్ కంట్రోల్ చేయలేకపోయినా లేకపోతే ఎదురుగా వస్తున్న ఫోకస్ లైట్ చాలాసార్లు ఇబ్బంది పెడుతుంది. ఓవరాల్ కూడా డ్రైవింగ్ చేస్తుంటారు కదా, ఆ హాలోజన్ లైట్స్ ఎదురుగా వచ్చినప్పుడు ఏమి కనిపించదు. సడన్గా రోడ్డు అంటే స్ట్రైట్గా వెళ్ళే రోడ్డు వంకర తిరిగి ఉండడం కానీ, ఏదో సడన్గా ఏదైనా ఎక్స్పెక్ట్ చేసినట్టు అనిపించగానే సడన్ బ్రేక్ చేయడం, కంట్రోల్ చేసి అది ఈ విధంగా ప్రమాదాలకు గురవుతూ ఉంటాయి. సరైనటువంటి కారణం అయితే ఇంకా పోలీసులు చెప్పడం లేదు. అందరూ కూడా ఊహాగానాలు, కల్పితాలు కాబట్టి మృత్యు మీద అప్పుడే అపాండాలు వేయడం కానీ దాని మీద ఇట్లా ఏదో స్పీడ్ అని మనం అనుకోవడానికి వీలు లేదు. మొత్తం మీద ఒక మంచి నాయకురాన్ని కోల్పోయాం కాబట్టి ఆ విచారమైన సంఘటనని ఆ బాధ దిగుమందుతూ ఈ నెక్స్ట్ కంట్రోల్ ప్రజల పరిస్థితి ఏమిటి, లేదు లాస్ట్ కుటుంబానికి ఎవరు భరోసా ఇవ్వాలి ఏంటి అనేది కూడా ఆలోచించాల్సి ఉంది. అంతకు మించి దీంట్లో వెతకాల్సినటువంటి నెగిటివ్ కోణాలు అయితే ఏం లేవని నా ఉద్దేశం.